స్నేహితుడంటే మనల్ని అర్థం చేసుకునేవాడు, మనకు తోడుగా నిలబడేవాడు, మన ఒంటరితనాన్ని పోగొట్టేవాడు, మనలో ఒకడిగా మనలో సగమై మన గురించే ఆలోచించేవాడు, మన కోసమే తపన పడేవాడు. ఇలా ఎన్నో పర్యాయ పదాలు ఈ ప్రపంచంలో స్నేహితుడి గొప్పదనం గురించి చెబుతుంటాయి. ఒక మనిషికి స్నేహితుడు సగటు మనిషే కానవసరం లేదు. ఒక జంతువు కూడా మనిషితో స్నేహం చేయగలదు, ఎందరో స్నేహితులకు ఆదర్శంగా నిలవగలదు అని నిరూపిస్తోంది ఒక కుక్క ఒక మనిషి మధ్య చిగురించిన స్నేహం. ఆ స్నేహం వారిద్దరి మధ్య ఎలా అంతరించిందో తెలుసుకొని ప్రపంచమే కన్నీరు పెట్టుకుంది. ఆ వింత స్నేహితుల కథ మీకోసం. జపాన్ దేశంలోని టోక్యో నగరంలో ఉన్న యూనివర్సిటీ ఆఫ్ టోక్యోలో you know అనే ఉపాధ్యాయుడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు తన యూనివర్సిటీకి రైలులో వచ్చి వెళ్లేవాడు. అలా వెళ్లి వస్తున్న క్రమంలో అతడికి రైల్వే స్టేషన్లో ఒక కుక్క తన కంటబడింది. ఆ కుక్కకు రోజు అతను ఏదో ఒకటి తినడానికి పెట్టేవాడు. దీంతో వారిద్దరి మధ్య స్నేహం చిగురించింది. కొన్ని రోజుల తర్వాత you know ఆ కుక్కను తన ఇంటికి తెచ్చుకొని పెంచుకున్నాడు. ఆ కుక్కకు హ్యాచికో అని పేరు పెట్టాడు. హ్యాచికో ప్రతిరోజు యూనోతో పాటు రైల్వే స్టేషన్ కు ప్రొద్దున వెళ్లేది. మళ్లీ you know university నుండి సాయంత్రం తిరిగొచ్చే వరకు రైల్వే స్టేషన్ లోనే ఉండేది. You know వచ్చిన తర్వాత ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్లేవారు. ఇలా ఎన్నో నెలలు ఈ తంతు కొనసాగింది. ఒకరోజు ప్రొద్దున యూనివర్సిటీకి వెళ్లిన you know సాయంత్రమైనా తిరిగి రాలేదు. సాయంత్రమైనా ఎంతసేపటికి you know తిరిగి రాకపోవటంతో వచ్చిన ప్రతి రైలులో you know ఉన్నాడా లేదా అని ఆ కుక్క తన స్నేహితుడి కోసం వెతకసాగింది. ఇలా కొన్ని రోజులు, నెలలు, సంవత్సరాలు వెతుకుతూ గడిచిపోయాయి. అయినా కూడా you know తిరిగి రాలేదు. యూనోకు దగ్గరగా పోలికలున్న వ్యక్తి కనబడితే చాలు అతనిని చుట్టుముట్టేసేది హ్యాచికో. ఈ తంతుని చూసి మొదట రైల్వే స్టేషన్లో ఉన్న వ్యాపారస్తులు హ్యాచికో వింత చేష్టలు అర్థం చేసుకోలేదు, అర్థం కాలేదు. కొన్ని రోజుల తర్వాత అసలు విషయం తెలుసుకొని హ్యాచికోని ఆదరించడం ప్రారంభించారు. ఈ కుక్క తన స్నేహితుని కోసం రైల్వే స్టేషన్ లోనే పది సంవత్సరాల పాటు ఎదురు చూసింది. చివరికి మరణించింది. ఆ మూగజీవికి తెలియని విషయం ఏంటంటే ఆ రోజు యూనివర్సిటీకి వెళ్లిన you know అనారోగ్యానికి గురై పాఠాలు చెబుతుండగానే క్లాస్ రూమ్ లోనే కుప్పకూలిపోయి మరణించాడు. హ్యాచికో మరణించిన తరువాత you know హ్యాచికో మధ్య స్నేహం గురించి ఎన్నో పత్రికల్లో వ్యాసాలు వచ్చాయి. ఎంతో మంది జపాన్ లో ఉన్న దర్శకులు ఆ నిజ జీవిత కథని ఆధారంగా చేసుకుని సినిమాలు తీశారు. మరికొంతమంది హ్యాచికోకు అభిమానులుగా మారిపోయారు. ఆ కుక్కకు విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. ఒక వ్యక్తిని అర్థం చేసుకోవడానికి డబ్బు, భాష, హోదా, జాతి, కులం, మతం కాదు కావాల్సింది. ఒక మంచి మనసుంటే చాలు అని ఆ కుక్క ప్రపంచానికి నిరూపించింది. లక్షల మందికి ఆదర్శంగా నిలిచింది. కోట్ల మంది హృదయాలను గెలుచుకుంది. ఇలాంటి కుక్కలు ఈ ప్రపంచంలో చాలా ఉన్నాయి. ఇలా మంచి మనసున్న మనుషులు మరింత మంది పెరిగితే భూలోకమే స్వర్గమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.